కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం రామచంద్రపురం గ్రామ పరిధిలోని చేపల చెరువులో కలపడానికి బాయిలర్ కోడి వ్యర్థాలను డ్రమ్ములలో తరలిస్తున్న వ్యాన్ సీజ్ చేసినట్లు కిర్లంపూడి ఎస్ఐ షేక్ జబీర్ ఏలేశ్వరం మత్స్యశాఖ ఇన్స్పెక్టర్ బి రాజేంద్రరావు తెలిపారు. కోడి వ్యర్థాలు కలిగిన ఈ వ్యాన్ కిర్లంపూడి పోలీస్ స్టేషన్ తరలించారు. బాధ్యులపై కేసు నమోదు చేసి ఆ కోడి వ్యర్థాలను జేసీబీతో గుంత తీసి పూడ్చిపెట్టినట్టు తెలిపారు. అనంతరం మత్స్యశాఖ ఇన్స్పెక్టర్ బి రాజేంద్రరావు మాట్లాడుతూ చేపల చెరువులో బాయిలర్ కోడి వ్యర్థాలను ముక్కలుగా చేసి కలుషితం చేస్తున్నారని, తద్వారా నీరు కలుషితం అవుతుందని పలువురు ద్వారా ఫిర్యాదులు అందుతున్నాయని, ఎన్నిసార్లు చేపల చెరువుల నిర్వాహకులకు నోటీసులు జారీ చేసినా వారి తీరు మారలేదని, ఇక నుండి దాడులు నిరంతరం కొనసాగిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఫిషరీస్ అసిస్టెంట్లు కె సురేష్, ఎం మౌనిక, జగదీష్, విఆర్ఏ నూకరాజు తదితరులు పాల్గొన్నారు.
డోర్తో పడాలి ఒకసారి జీపీఎస్ కొట్టేద్దాం. ఏం పేగులు గీగులు అన్నీ వేసుకుని వచ్చావు బాబు. దగ్గర రా. ఇటురండి ఇటురండి సురేష్ గారు ఇటురండి.
బాబోయ్ దేవుడా, ఒకసారి వీడియో ఆఫ్ చేసేస్తున్నాను.
ఏ బాబా డోర్ ఎత్తు ఒకసారి.